అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నాయకులే వాళ్ళ క్యాండిడేట్లని ఓడించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అన్న విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ టాపిక్ మీద మాట్లాడుకునే ముందు ఇప్పుడు దాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఈ ఎంత మనం మాట్లాడుకున్నా కూడా ఇంకా దీని మీద విశేషాలు వస్తూనే ఉంటాయి. వీళ్ళు ఏంటో, వీళ్ళ వరస ఏంటో అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ గురించి. సరే, ఇప్పుడు ఏదో మొత్తానికి ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది ఏమో ఈ కూటమిలోకి వెళ్ళాలన్నారు, కొంతమంది ఏమో వద్దన్నారు. సరే, రకరకాలుగా అయిన తర్వాత మొత్తానికి కూటమికి ఓకే అని చెప్పి కేంద్ర నాయకత్వం ఓకే చేసింది. సరే, అయిపోయింది. మాట్లాడుకున్నారు, క్యాండిడేట్లు మాట్లాడుకున్నారు, వీళ్ళు ఒక 6 ఎంపీలు ఏదో 10 ఎమ్మెల్యేలు ఏదో మాట్లాడుకున్నారు. సరే, అవన్నీ జరుగుతున్నాయి, అవన్నీ అయిపోయినాయి. ఆల్రెడీ నామినేషన్లు కట్టడం ఇవన్నీ అయిపోయినాయి. అయినా కూడా ఇంకా కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకుల్లో కొన్ని టికెట్లు రాని వాళ్ళు కానీ లేదా మిగతా వాళ్ళు కానీ ఇళ్లలో ఉన్న అసంతృప్తి అనేది ఈరోజు రకరకాల రూపాల్లో బయటకు వస్తుంది. అది ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే అసలు ఈ గఠబంధన్ ఏదైతే ఉందో, ఈ కూటమి ఏదైతే ఉందో, కూటమి మొత్తానికి చేటు చేసేదాకా కూడా వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. కారణం ఏంటంటే ఎప్పుడైతే మేనిఫెస్టో, ఈ మూడు పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టో, మూడు పార్టీలు అంటే కేవలం 2 పార్టీలదే అని మనం అనుకోవాలా మరి ఏంటో తెలియదు. దాని మీద ఫోటోలు మాత్రం ఇద్దరువే ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఉన్నాయి. బట్ దీనికి పూర్తి మా ఆమోదం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది. ఈ మేనిఫెస్టో రిలీజ్ అప్పుడు భారతీయ జనతా పార్టీకి చెందిన కేంద్ర నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పక్కన నిలబడి ఉన్నాడు. సో ఈ ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో వీళ్ళకి తెలియకుండా ఏమీ జరగలేదు, కేంద్ర నాయకులు తెలియకుండా జరగలేదు, లేదంటే రాష్ట్ర నాయకులు తెలియకుండా జరగలేదు. సో వీళ్ళందరూ చర్చలు చేసుకున్న తర్వాత మాత్రమే రిలీజ్ అయింది కదా. పక్కన చంద్రబాబు రిలీజ్ అప్పుడు కేంద్ర నాయకులు కూడా పక్కన ఉన్నారు కదా. మరి ఇప్పుడు కొంతమంది ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో దీని అమలు సాధ్యం కాదు అని మాట్లాడుతున్నారు. ఇప్పటికే చాలా గతం నుంచి కూడా వివాదాల్లో ఉన్న వ్యక్తి, సరే కదిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే సీటు ఆశించిన వ్యక్తి, అమరావతి రైతుల మీద ఏది పడితే అది, మా అమరావతి మహిళలు చీరలు వాళ్ళ వాటి రేట్ల గురించి మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అందరికీ తెలిసిన విషయం. ఆయన ఆల్రెడీ మొదలుపెట్టాడు. ఈ ఈ మేనిఫెస్టోకి కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం. నిన్న ఈ యడ్లపాటి రఘునాథ్ బాబు గారు, ఆయన టొబాకో బోర్డు చైర్మన్ కూడా చేశారు, సీనియర్ నాయకుడు. మరి ఆయన కూడా అసలు ఇది సాధ్యం కాదు అని మాట్లాడాడు, ఈ మేనిఫెస్టోని అమలు చేయడం సాధ్యం కాదు అనమాట. అంటే మేనిఫెస్టో అమలు సాధ్యం కాదు అన్నప్పుడు మీ ఆమోదాన్ని ఎట్లా చెప్పారు అనేది ఒక క్వశ్చన్ అయితే, ఆ పక్కన మీ కేంద్ర స్థాయి నాయకుడు ఎలా నిలబడ్డారు? మరి ఇలాంటి మేనిఫెస్టో రిలీజ్ అప్పుడు దీనికి మా ఆశీర్వచనాలు ఉన్నాయని మాట్లాడినప్పుడు మరి మీరు ఎలా దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? ఒక ప్రశ్న అయితే, అసలు ఇట్లా మాట్లాడిన వాళ్ళ మీద ఎందుకని భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకోవట్లేదు అనేది ఇంకొక ప్రశ్న. ఈ క్రమశిక్షణ సంఘం ఎక్కడికి పోయింది? అమరావతిలో అప్పుడు ఏదో మాట్లాడారని చెప్పి, అమరావతి కొన్ని ఛానల్స్లో వెళ్ళారని చెప్పి రకరకాలుగా కొంతమంది మీద నోటీసులు ఇచ్చి రకరకాలుగా చేశారు కదా. అప్పుడు షోకాజ్ నోటీసులు అన్నారు, అవన్నారు, ఇవన్నారు, ఏదేదో చేశారు కదా. మరి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఈ వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? క్రమశిక్షణ సంఘం ఏమైపోయింది? ఇది ఒక ప్రశ్న. ఈ సరే ఈ వీళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు, చేసుకోరు, సరే వాళ్ళ అంతర్గత వ్యవహారం మనకు అనవసరం అనుకున్నా కూడా ఈ మొత్తం వ్యవహారం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే పోటీలో ఉన్నారో, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఆఖరికి ఇందులో పురంధరేశ్వరి గారు స్వయంగా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఉన్నారు. వీళ్ళందరి ఓటమికి రేపు పొద్దున కారణమైనా కూడా పెద్ద ఆశ్చర్యపోకలం. కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంత శాతం ఉంది అనేది అందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా సరే ఓ పోటీలో గెలవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలుగుదేశం అలాగే జనసేన ఓట్లతో మాత్రమే గెలవగలుగుతారు, అవి కూడా కలిసి వస్తేనే గెలవగలుగుతారు. మరి ఒక పక్కన భారతీయ జనతా పార్టీ నాయకులు అసలు ఈ మేనిఫెస్టోనే పనికిరాదు, ఈ మేనిఫెస్టో అమలు సాధ్యం కాదు అని చెప్పి కూటమి ప్రయోజనాలకు వ్యతిరేకంగా మాట్లాడితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఎలా పడతాయి, క్యాండిడేట్లకు ఎలా పడతాయి? అలాగే జనసేన ఓట్లు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లకు ఎలా పడతాయి? మరి ఈ ఓట్లు పడకపోతే వీళ్ళందరూ ఓడిపోరా? అంటే భారతీయ జనతా పార్టీ నాయకులే కొంతమంది ఈ భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు ఓడిపోవాలి, పోటీలో ఉన్న క్యాండిడేట్లు ఓడిపోవాలని కోరుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు కూడా రాకూడదు, భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులే కోరుకుంటున్నారా? ఇది ప్రధానమైన ప్రశ్న. పైగా రఘునాథ్ బాబు గారు ఏమంటారు, అసలు ఇంకా పై స్థాయిలో నాయకులు కలిశారు కానీ కింది స్థాయిలో మనసులు కలవలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడిన, తెలుగుదేశం వాళ్ళు ఏదో మాట్లాడినవి, గతంలో మాట్లాడినవి ఇవన్నీ మనసుల్లో ఉన్నాయంటున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు గఠబంధన్ పెట్టుకున్నారు, ఎందుకు పొత్తులోకి వెళ్ళారు మీరు?
పొత్తులోకి వెళ్ళక ముందు ఆలోచించాలి ఇవన్నీ. పొత్తులోకి వెళ్ళిన తర్వాత మాట్లాడకూడదు. పొత్తులోకి వెళ్ళిన తర్వాత పొత్తు ధర్మాన్ని పాటించాలి. మరి ఆ ధర్మాన్ని ఎందుకు పాటించట్లేదు? పార్టీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు కూడా కలిసి పనిచేయలేకపోతున్నామని మీరేం మాట్లాడితే, కలిసి పనిచేయడానికి తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ మీతో కలిసి పనిచేయడానికి ఇష్టపడకపోతే మీ పార్టీ క్యాండిడేట్ల పరిస్థితి ఏంటి? ఇది కనీసం ఆలోచించి మాట్లాడుతున్నారా? ఆలోచనతోనే మాట్లాడుతున్నారా? దురాలోచనతో మాట్లాడుతున్నారా? దూరాలోచనతో మాట్లాడుతున్నారా? ఏ ఆలోచనతో మాట్లాడుతున్నారా? లేదంటే వీళ్ళందరికీ కూడా ఏమన్నా కేంద్రం నుంచి ఒక ఇండికేషన్ వచ్చిందా, మీరు ఇలా మాట్లాడండి, మేనిఫెస్టోకి వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పి మీకు ఎవరన్నా సజెషన్ ఇచ్చారా? కేంద్రం నుంచి మీకు అనుమతి ఇచ్చారా? ఇవేమన్నా ఉన్నాయా? ఉంటే వాటిని బయట పెట్టాలి. కేంద్రంలో పెద్దలే మమ్మల్ని ఇలా మాట్లాడమన్నారు అని చెప్పాలి. అప్పుడు ప్రజలు నిర్ణయించుకుంటారు ఏం చేయాలా, ఈ పార్టీ క్యాండిడేట్లు ఏం చేయాలా, ఈ పార్టీ పరిస్థితి ఏంటనేది ఆలోచిస్తారు. అట్లా కాకుండా ఇంతమంది కీలకమైన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు పోటీలో ఉంటే భారతీయ జనతా పార్టీకి చక్కగా ఒక 6 ఎంపీలు 10 ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉంటే దీన్ని వాంటెడ్గా వీళ్ళందరూ గెలవకుండా చేస్తున్నారంటే మరి వీళ్ళని ఏమనుకోవాలి? భారతీయ జనతా పార్టీ అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? భారతీయ జనతా పార్టీ ఎన్నికల ముందే ఈ పరిస్థితిలో ఉంటే ఎన్నికల తర్వాత అసలు ఈ కూటమి పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి. సో అందువల్ల ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కోసం పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయించుకోవాలి. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఏదైతే ఉందో అది నిర్ణయించుకోవాలి. భారతీయ జనతా పార్టీలో కొంతమంది నాయకులు కూటమికి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారా, వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారా? భారతీయ జనతా పార్టీ విధానానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారా, అనుకూలంగా ప్రవర్తిస్తున్నారా? భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారా, వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారా అనేది ఆ పార్టీ జాతీయ నాయకత్వం, ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం రెండూ కూడా నిర్ణయించుకోవాలి. పర్యవసానాలు ఏ వచ్చినా కూడా ఎలక్షన్లో వాటన్నిటికీ బాధ్యత ఈ మాట్లాడే వాళ్ళు ఎవరైతే కూటమి ప్రయోజనాలకు వెనక వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో, క్యాండిడేట్లు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్లే బాధ్యతలు అవుతారు. రాబోయే రోజుల్లో ఒకవేళ వ్యతిరేకమైన మ్యాండేట్ కనుక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లకు వస్తే దానికి పూర్తి బాధ్యులు ఈ వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళే అవుతారు.